హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇది బుధవారం రోజు మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అలా ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఎందుకు అంత పొద్దున్నే అంటే పెళ్ళి ఉంది కదా, పెళ్ళికి వెళ్దామనేసి మార్నింగ్ అయితే రెడీ అయ్యామన్నమాట. గురువారం రోజు మ్యారేజ్ ఉంది, అయితే బుధవారం రోజు మేమైతే ఊరు వెళ్ళాలనేసి మార్నింగ్ అయితే రెడీ అయ్యాము. ఈ ఎండ వేడికి కొంచెం తొందరగా వెళ్దాం అనుకున్నాము, కానీ టైం అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. చూసారు కదా, టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ నైన్ అయింది. ఫోర్కి వేస్తే ఆ టైం అయిందనమాట. మేము రెడీ అయి కూర్చున్నాం, కానీ అమ్మవారు రావడానికి చాలా టైం పట్టింది. అందుకనేసి సరే అనేసి రెడీ అయితే కూర్చున్నాము. తర్వాత మేము ఏంటంటే ఆటో బుక్ చేసుకొని బాలనగర్ వరకు అయితే వెళ్ళామండి. ఎందుకంటే బోయినపల్లి కాడ బస్సులు ఆపట్లేరు అనేసి బాలనగర్ వరకు వెళ్ళాము. బాలనగర్కి వెళ్ళేసరికి మాకు సిక్స్ థర్టీ సెవెన్ అలా అయింది. టూ బస్సెస్ ఫుల్గా వెళ్ళిపోయాయి అనమాట. ప్లేస్ అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ కూడా చూపిస్తుంది కూడా మీకు నేను దగ్గర దగ్గర ఊరు వెళ్ళిన తర్వాత సీట్ దొరికిందనమాట. అంతకు ముందైతే బాగా నరకం అనుభవించాము. ఎక్కడి నుంచి అంటే దాదాపుగా మాకు బాలనగర్ నుంచి మేము ఎక్కడ అంటే శంకరంపేట దాటిన తర్వాత మాకు నిజాంపేటలో సీట్లు దొరికాయి అన్నమాట. అప్పటి వరకు బా చాలా కష్టం అయిపోయింది. ఎండ వేడి, మళ్ళీ అంటే రష్ ఫుల్ ఎక్కువ ఉండడము, పిల్లలు కూర్చోవడానికి ప్లేస్ లేదు. బాబు ఒక్క దగ్గర, పాపకు ప్లేస్ లేకపోయేది. అయితే కింద బ్యాగ్ పెట్టేసి బ్యాగ్ పైన కూర్చుంది పాప. అయితే వాళ్ళు ఎప్పుడు ఈ మధ్యన ఏంటంటే కొంచెం వాంతింగ్స్ తగ్గించారు. మేము ఈ జర్నీ కొంచెం ఈ మధ్యన అప్పుడప్పుడు వెళ్తున్నాం కాబట్టి కొంచెం పిల్లలు పెద్దగా అయ్యాయి కాబట్టి వాంతింగ్స్ తగ్గిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ వాంతింగ్స్ చేసుకుంటలేరు. పాప పాపకి ఎక్కువ వాంతింగ్స్ అయితే బాబుకైతే కావు. చిన్నప్పుడు నాకు ఉండేవి, అదే సింటమ్స్ మా పాపకు వచ్చినాయి అనమాట. అవి తను కొంచెం పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ తగ్గిపోయినాయి. కానీ నేను మొన్న మేము వెళ్ళేటప్పుడు మాత్రం ఇద్దరు వాంతింగ్స్ అంటే ఫుల్ రష్ ఉన్నారు బస్సులో, ప్లేస్ లేదు, నిద్ర సరిపోలేదు, వాళ్ళకు గాలి రాలేదు, స్మెల్ లేక అసలు వాంతింగ్స్ వేసుకుంటే అసలు అనవసరంగా వచ్చిందా అనే ఫీలింగ్ అనిపించింది అనమాట. అంతసేపు ఇద్దరు అనమాట. అంటే పాప చేసుకోగానే వాడికి కళ్ళు తిరిగేసరికి వాడు చేసుకున్నాడు అన్న రకం అనుభవించామన్నమాట. ఎప్పుడెప్పుడు సీట్ దొరుకుతుందా కూర్చుందాం అనిపించింది. దాదాపు నిజాంపేట వెళ్ళిన తర్వాత అప్పుడు మాకు సీట్ దొరికితే కొంచెం అక్కడ కూర్చున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు జుక్కల్ చౌరస్తాకి వెళ్ళేసరికి దాదాపుగా టెన్ థర్టీ లెవెన్ అలా అయిందనమాట. సరే అనేసి అక్కడ దిగి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి టిఫిన్ కోసం వెళ్తే అసలు లెవెన్ అలా అయింది కదా, టెన్ థర్టీ లెవెన్ టిఫిన్స్ అన్నీ అయిపోయాయంట. పూరి మాత్రమే ఉంది. మేము పూరి వద్దన్నాము, కానీ టిఫిన్స్ రెండు మూడు దగ్గర అడిగితే ఎక్కడా లేవు. ఎందుకంటే పిల్లలు వాంతింగ్స్ వేసుకున్నారు కదా, కొంచెం ఇడ్లీ లాంటివి పెడదాము, మేము మళ్ళీ పెళ్ళి అక్కడ వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది అనేసి.
కానీ తప్పేటట్లు లేదు, ఇదే కొంచెం అడ్జస్ట్ చేసుకుందామని తిన్నాము. కానీ మనకు మన సైడ్ ఉన్నంత ఫుడ్ మనకు మహారాష్ట్ర బార్డర్ అటు సైడ్ పోతే ఫుడ్ అంతా బాగుండదు. పూరీలు అయితే చాలా లాగున్నవి, చట్నీ అయితే అస్సలు బాగాలేదన్నమాట. కర్రీ అయితే మనము పప్పు మొత్తము రుద్దితే ఎలా అవుతుందో అలా చేసి పెట్టేశాడనమాట. ఆలు కర్రీ అందులో ఏమీ లేదు. సరేలే ఇప్పటికైతే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుందాం అనేసి తిన్నాము. మా పాప అయితే ఆ రెండు కూడా తినలేదనమాట. ఆమెకు నచ్చితే తింటుంది, నచ్చలేదనుకో అసలు మనం బలవంతం చేసినా తినదనమాట. తినేదే కొంచెము, ఆ కొంచెమైనా సరే నచ్చితేనే తింటుంది, అస్సలు తినదు ఆమె. మా బాబుకి అయితే టిఫిన్స్ నువ్వు ఎలా ఉన్నా సరే బాగా ఇష్టంగా తింటాడు. అది బాగాలేకున్నా బాగున్నా సరే టిఫిన్స్ కావాలి. అదే అన్నం దగ్గర అయితే బాగా విసిగిస్తాడు అనమాట. సరేలే thirty rupees forty five rupees పెట్టి కొనుక్కున్నాము, ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనేసి మేమైతే తిన్నాం. పాప అయితే వదిలేసింది అనమాట. తర్వాత అక్కడ తిని అక్కడ నుంచి గేట్ నుంచి జుక్కలకి పోవడానికి మనకు ఆటోస్ ఉంటాయి అన్నమాట. బస్సులు కూడా వస్తాయి బిచ్కుంద నుంచి, కానీ అంతసేపు వెయిట్ చేసే ఓపిక లేదనమాట. ఈ ఆటోలు కూడా ఉన్నాయి కదా, అలానో ఇలానో అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోదాము, మళ్ళీ ఎండ కూడా ఎక్కువ అయిపోతుంది అనేసి మేము పైన ముగ్గురం కూర్చున్నాము, కింద అమ్మ కూర్చుంది, ఇంకా కష్టం ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు కూర్చున్నారు అనమాట. అయితే ఇక్కడ నేను అమ్మాయి కుప్ప పూలు చూపిస్తున్నాను. మీ సైడ్ ఎవరైనా పెట్టుకుంటే ఉంటే కామెంట్ చేయండి. ఇవైతే నేను అమ్మాయి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అంటే నేను చిన్నప్పటి నుంచి పెట్టుకుంటున్నాను అనమాట. అమ్మ అవి కుప్ప ఒకటి పువ్వు ఒకటి అంటారు, అవి పెట్టుకుంటే మనం జడలో పువ్వులు కూడా పెట్టుకునే అవసరం లేదు, అమ్మ అప్పటి నుంచి పెట్టుకుంటుంది అనమాట. అయితే నాకు ఈ రూట్ అనేది చాలా మెమోరీస్ ఉన్నాయి. ఎందుకంటే మేము సమ్మర్ ఇప్పుడు వెళ్ళింది కూడా సమ్మర్లోనే కదా. సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే చాలు అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కువ వెళ్తుంటాం అనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే నేను పెరిగింది మేనత్త వాళ్ళ ఇంట్లో కదా. సెవెంత్ సిక్స్త్ వరకు మేనత్త వాళ్ళ ఇంట్లో ఉన్నా, తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా. కానీ హాలిడేస్ వస్తే కంపల్సరీగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు పిల్లల్ని పంపిస్తామన్నా కూడా వాళ్ళు తోలుకపోతామనే ఓపిక ఉండదన్నమాట, అంత విసిగిస్తారు కాబట్టి వద్దు అని అంటారు. కానీ మేమైతే అమ్మ అమ్మమ్మ అయితే ఎప్పుడు పొలానికి వెళ్తుండే, అయినా కూడా మేము పోయి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఎందుకంటే మా అమ్మ ఒకటి, మేనమామలు ముగ్గురు అనమాట. అయితే పెద్ద మామకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. ఆ పిల్లలు మా ఏజే ఉండేవాళ్ళు అనమాట. అలా ఉండడం వల్ల మాకు ఎక్కువగా ఇక్కడే ఇష్టపడ్డాం. మా పెద్దన్నయ్య అయితే మొత్తం ఇక్కడే పెరిగాడు కాబట్టి ఇక్కడికి బాగా ఇష్టపడే వాళ్ళము, బాగా వచ్చేవాళ్ళము ఈ ఊరు. నేనైతే ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరు పోక దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఎందుకంటే చిన్నన్న పెళ్ళి మా పెద్ద మామ బిడ్డకే ఇచ్చారు కాబట్టి ఆ పెళ్ళి మేము మా ఊర్లోనే చేసాము పెళ్ళి. తర్వాత వాళ్ళు కూడా ఇట్లా అవన్నీ వస్తారు కదా, అవి నేను రాలేదు. చెల్లి వాళ్ళు ఇట్లా వచ్చి వెళ్ళిపోయారు కాబట్టి రాలేదు. దాదాపుగా ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అలా అవుతుంది అనమాట. అయితే ఈ సమ్మర్ కూడా ఎండలు భయపడి రావద్దు అనుకున్నాను, కానీ చాలా మెమొరీస్ ఉన్నాయి. పిల్లలకు కూడా ఇక్కడ అన్నీ తెలవాలి అనేసి ఉద్దేశంతో ఇప్పుడైతే అందరూ దగ్గరగా వస్తారు, అందరు కలుస్తారనే ఉద్దేశంతో టూ రో రెండు రోజులైనా సరే రావచ్చు అనేసి వచ్చారనమాట. వచ్చేసరికంటే వీళ్ళందరూ పోషమ్మ కాడికి పోయారు. అక్కడ కనిపిస్తుంది కదా నల్ల, అక్కడ అంతా పెద్ద పెద్ద మామ వాళ్ళది. ఇక్కడ బ్లూ కలర్ నాన్న నిలబడ్డాడు కదా, అది చిన్న మామ వాళ్ళది అనమాట. ముగ్గురు మామయ్యలు. తర్వాత వచ్చేసి మేము ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి మేము ఇంకా పొద్దున స్నానం కూడా చేయలేదన్నమాట. ఫ్రెష్ అప్ అయ్యి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని తర్వాత పెళ్ళి వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వచ్చి అన్నం తినేసి ఇట్లా అప్పటికే వాళ్ళు పసుపు కొట్నం పెడుతున్నారు. అంటే పసుపు ఇసురుతారు కదా, ఇక్కడ మహారాష్ట్ర సైడు ప్రతీది మంచిగా చేస్తారనమాట. కానీ పెళ్ళి ఒకటే, అసలు వీళ్ళ పెళ్ళి ఎట్లుంటుందంటే జీలకర్ర బెల్లం పెట్టేస్తే పెళ్ళి అయిపోయినట్టే, తాళి కట్టేదాకా కూడా ఆగరనమాట, అట్లా ఉంటుంది. మన తెలంగాణ సైడ్ అంటే మొత్తం ప్రిపేర్ అయిపోయినాకనే పెళ్ళి అయిపోయినాక అక్షంతలు వేపిస్తారు. ఇక్కడ అలా కాదు, పిల్ల పిల్లగా రాగానే తల మీద జీలకర్ర పెట్టేసి అక్షంతలు వేసేయగానే అయిపోయినట్టే పెళ్ళి, తాళి లాస్ట్ కట్టిస్తారనమాట. ఇలా ఉంటుంది ఇక్కడ పెళ్ళి. తర్వాత వచ్చేసి పసుపు విసిరిన తర్వాత తర్వాత పుస్తె మట్టలు అయితే కూర్చుతున్నారు. ప్రతిదీ ప్రతిదీ క్లియర్గా తీసారనమాట. నాకు కూడా మంచి టైం దొరికింది, కూర్చున్నాం. ఇక నేను కూడా కొంచెం వీడియో వీడియో అయితే తీసుకున్నాను. ఈ అమ్మాయి వచ్చేసి తన మా అమ్మ వాళ్ళ మేనమామ కూతురు అనమాట. అందుకనేసి ఇక పెళ్ళికి వెళ్దామనేసి వెళ్ళాము. ఒక్కతే అమ్మాయి. అమ్మాయి అయితే అగ్రికల్చర్ చేసిందనమాట, జాబ్ వచ్చింది. అబ్బాయి కూడా అదే సంబంధించిందనమాట. సరే అనేసి మేమైతే వెళ్ళాము. టూ డేస్ అయినా సరే వెళ్ళాలి, ఇబ్బంది అయినా సరే, ఎందుకంటే ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కలుస్తారు. అమ్మమ్మ వాళ్ళు అంటే మనకి ఎన్నో మెమరీస్ ఉంటాయి కదా. నాకైతే చిన్నప్పుడు చాలా మెమరీస్ ఉన్నాయండి. మీ వీడియోలో అయితే మొత్తం షేర్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి పుస్తమట్టలు కూర్చున్న తర్వాత గాజుల కార్యక్రమం అనమాట. ఇట్లా అమ్మాయికి పెట్టడానికి గాజులు ఇలా డెకరేట్ చేశారు. పచ్చ గాజులు పెట్టేసి తర్వాత మధ్యలో కంకణాలు పెట్టారనమాట. అమ్మాయికి చేయించిన కంకణాలు అయితే ఆ కంకణాలు అయితే పెట్టారు. అవైతే అమ్మాయికి ఇప్పుడు తొడుగుతారనమాట. అయితే ఆ డెకరేషన్ చేశారు కదా, ఎంత బాగా అనిపించిందో. చుట్టూ తమలపాకులు పెట్టి మధ్యలో పువ్వులు పెట్టి గాజులన్నీ డెకరేషన్ చేశారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పలకరిస్తుంటే అంత బాగా అనిపిస్తుంది. అంటే బాగున్నారా, ఎప్పుడు వచ్చారు, ఎన్ని రోజులకు వచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది రావట్లేదు అని. కానీ ఆ ఉన్న టూ డేస్ మంచిగా అనిపించింది. తర్వాత అయితే ఇక్కడ వీడియోగ్రాఫర్ లేరనమాట, దానికోసం వెయిటింగ్. ఆయన ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా రమ్మని చెప్పారు. అప్పటికి ఫోర్ అలా అవుతుందనమాట. వస్తారనేసి కూర్చొని ఉన్నాం రెడీ పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళకు హల్దీ ఉంటుంది కాబట్టి ఆ టైంకి రమ్మని చెప్పి పంపించేశారంట. మళ్ళీ ఇప్పుడు ఈ స్టార్ట్ అయ్యేసరికంటే మళ్ళీ ఆయన వచ్చేసరికి వెయిట్ చేశారు. అయితే ఆ ఫ్యామిలీ ఎంత ఒక్క దగ్గర కలిగేసరికంటే చాలా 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 బాగా అనిపించింది. నేను మా మామయ్యలు ముగ్గురు కదా, మామయ్యలు ముగ్గురు అయినప్పుడు మా అమ్మ పెద్దదనమాట. తర్వాత మా ముగ్గురు మామయ్యలు. అయితే పెద్ద మామ పెళ్ళి మామ పెళ్ళి ముందు అయిపోయింది కాబట్టి ఇద్దరు మామల పెళ్ళి మా ముందే అయిందనమాట. నడిపి మామ పెళ్ళి, చిన్న మామ పెళ్ళి. ఆ పెళ్ళిలో మేము ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం అంటే హ్యాపీ అనిపించింది. తర్వాత హల్దీకి రెడీ అయితే వెళ్ళాము. మా నాన్న మధ్యలో నా మధ్యలో ఉన్నది మా చిన్న మామయ్య. అసలు వీడియో తీసుకుందామంటే కూడా వద్దు వద్దు అని అన్నాడు. నేను ఫోటో తీస్తున్నాను అని చెప్పి వీడియో తీస్తాను. తర్వాత అయితే ఇది నైట్ అనమాట. నైట్ వచ్చేసి వీళ్ళ వీళ్ళ సైడ్ ఏంటంటే ఫస్ట్ ఇంట్లో పసుపు రాసి పెళ్ళి కూతురు చేసిన తర్వాతనే హల్దీ చేస్తారంట. ఎందుకంటే మహారాష్ట్ర ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, అందుకనేసి హల్దీ చేయడానికి చాలా టైం పట్టింది అనమాట. చాలా టైం అంటే రాత్రి ట్వెల్వ్ టూ అలా అయిందనమాట. ఇక్కడ చూసారు కదా, అమ్మాయిని అయితే పెంటి పిల్లని చేసుకొని వచ్చిన తర్వాతనే హల్దీ స్టార్ట్ చేశారు. అంటే ఇక్కడ సంప్రదాయం ఒక్కొక్కలా ఒకలా ఉంటుంది కదా. మేము మా మామయ్యల పెళ్లి చేసినప్పుడు చిన్నగా ఉండేవాళ్ళము. మా నడిపి మామ పెళ్ళప్పుడేమో నేనేమో ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అంతే ఉన్నా. చిన్న మామ పెళ్ళప్పుడేమో కొంచెం తెలుసు అనమాట. అప్పుడు నాకు లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అలా ఉండే తెలుసు. అలాగే మా పెద్ద మామ కూతురు పెళ్ళి, అన్ని పెళ్ళిళ్ళు చేసినప్పుడు మేము ఉండే చిన్న చిన్న ఏజీ అవి మెమొరీస్. ఇప్పుడు ఆ పెళ్ళై చూడు అమ్మాయి, ఆ అమ్మాయి అంత చిన్న చిన్నగా ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడు మెమొరీస్ ఎంత బాగుండేవో అసలు. హాలిడేస్ వస్తుంటే చాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేవాళ్ళము, అందరము ఉండేవాళ్ళం అనమాట. అదే కాకుండా అమ్మమ్మ వాళ్ళ ఊరు పక్కనే మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ ఊరు అనమాట. అక్కడ నుంచి అక్కడికి మేము నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం అంటే, ఇప్పుడు ఏంటంటే పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఎవరు బతుకుదేరు వాళ్ళకు కష్టాలు, అందువల్ల వీళ్ళు ఎక్కువ ఇక్కడ ఉండట్లేరు అనమాట. అందరూ హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. పెద్ద మామ నడిపమ్మ హైదరాబాద్లో ఉంటారు. చిన్న మామ ఒక్కతను కామారెడ్డిలో ఉంటాడనమాట. తనకు ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి. పెద్ద మామకైతే ముగ్గురు ఆడపిల్లలు ఒక అబ్బాయి అనమాట. అందులో ఉన్న చిన్న అమ్మాయికి మా చిన్నన్నకి ఇచ్చారనమాట. నడిపామకేమో ఇద్దరు ఆడ ఒక అబ్బాయి ఇద్దరు ఆడపిల్లలు, అంటే ఇద్దరు ఆడపిల్లలు కవల పిల్లలు అనమాట. వాళ్ళు మేడ్చల్లో ఉంటారు. ఇలా వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల మాకు కూడా అక్కడ పోవడానికి వీలు లేకుండా పోయిందనమాట. ఏదైనా ఇట్లా సందర్భం తప్ప అస్సలు వెళ్ళే వాళ్ళం కాదు. పోయిన ఇయర్ ఒక పెళ్ళి ఉండేది, అంటే ఇప్పుడు అమ్మాయి ఉంది పెళ్లి కూతురు వాళ్ళ చిన్నాన్న బిడ్డది. కానీ అప్పుడు నేను వెళ్ళలేదు, నాకు వేరే ఫంక్షన్ ఉంటే వెళ్ళక నేను డైరెక్ట్ పెళ్ళికే వెళ్ళాను అనమాట. పెళ్ళి అనేది పే అటు సైడ్ వాళ్ళ అత్తగారి సైడ్ అయింది కాబట్టి అక్కడికే వెళ్ళి వచ్చేసాము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళలేదన్నమాట. అందుకని ఈసారి ఎలాగైనా సరే వెళ్ళాలనేసి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మేము రూమ్ కూడా షిఫ్ట్ చేయాలి ఆరో డేట్కు. కానీ ఇంత పనులు ఉన్నా కూడా కంపల్సరిగా స్టిచ్చింగ్ అయితే చాలా ఉండే. నేను అసలు వీడియోస్ కూడా మీకు నేను అప్లోడ్ చేయలేదు, అంత ఉండే అనమాట. అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ రోజైతే నెక్స్ట్ రోజు అయితే మార్నింగ్ అయితే వెళ్ళిపోయాము. మీకు ముందు రోజు కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, అసలు వీడియోనే పెట్టలేదన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ హల్దీకి అయితే రెడీ చేస్తారు. హల్దీ అయితే స్టార్ట్ అయింది. హల్దీ స్టార్ట్ అయ్యేసరికంటే లెవెన్ థర్టీ అలా అయిందనమాట. మేము ఒక half an hour one hour అలా ఉండేసి వెళ్ళిపోయాము. ఎందుకంటే పొద్దున్నే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. మళ్ళీ అంత లేటు అంటే కష్టం అయిపోతుంది అనేసి కొద్దిసేపు ఉండేసి అయితే వెళ్ళి పడుకున్నాం అనమాట. అప్పటికే పిల్లలకు కూడా నిద్ర వస్తుంది. అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నాము. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫోటో సెక్షను, హల్దీ అనేది స్టార్ట్ అయిందనమాట. తర్వాత ఇక్కడ వీళ్ళంతా వాళ్ళ మేనమామ ఫోటో, అక్కడ ఎల్లో కలర్ షర్ట్ వేసుకొని చూడు తనే అనమాట మా అమ్మ వాళ్ళ మేనమామ, అంటే పిల్ల వాళ్ళ డాడీ అనమాట. ఇక్కడ జుక్కలండి ఇది, తిను రెండుసార్లు సర్పంచ్ కూడా చేశాడనమాట. జుక్కలు అంటే తెలిసే ఉంటుంది చాలామందికి, మండలం కిందికి వస్తుంది. అప్పటికి ఇప్పటికి ఊరు అంతే ఉందండి, ఏం డెవలప్ డెవలప్ అనేది కాలేదనమాట. అక్కడ ఎల్లో కలర్ శారీ కట్టుకుని చూడండి, ఒక అమ్మాయి దగ్గర ఉంది చూడండి, అక్కడ గేట్ దగ్గర, తను మా అత్త పెద్దత్తమ్మ అనమాట. తర్వాత వచ్చేసి తిను వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట ఈ మామయ్యకి. ఇందాక గోష చీర కట్టుకుని చూడు తను, ఈమిద్దరు అనమాట. వాళ్ళ పిల్లలు అందరితో కలిసి ఫోటో సెక్షను హల్దీ అనేది స్టార్ట్ చేశారనమాట. ఫన్నీగా అనిపించింది, బాగా అనిపించింది. తర్వాత కూడా మా అమ్మ వాళ్ళకు చెల్లెల కిందకే, అంటే మేనమామ కిందకి వస్తారు కాబట్టి మేనమామ అవుతాడు కదా, మేనగోడలు అనేసి అమ్మని కూడా పిలిపించారనమాట. చాలా బాగా అనిపించింది, చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేసాము, ఫన్నీగా అనిపించింది. చాలా రోజులకు ఫ్యామిలీ అంతా మీట్ అయ్యామన్నమాట. అమ్మమ్మ వాళ్ళ సైడు, మా సైడు అందరూ ఎట్లుంటుందంటే బాగున్నారా, ఎన్ని రోజులకు వచ్చారు, ఎప్పుడు కనిపిస్తలేరు, రారు అని. కానీ మనము అక్కడ వెళ్ళడానికి కూడా ఎవరు లేరు కాబట్టి ఇది సందర్భం బట్టి మనం వెళ్తామన్నమాట. అందుకనేసి పెళ్ళి మిస్ అవ్వద్దనే ఉద్దేశంతోనే అసలు మేము ఎంగేజ్మెంట్కి కూడా వెళ్ళలేదన్నమాట. పెళ్ళికే వస్తాము ఒక రెండు రోజుల ముందని, కానీ కుదరలేదు. ఇక్కడ అమ్మ వాళ్ళకి కూడా పనులు అమ్ముతారు కాబట్టి ఇక మామయ్య వాళ్ళు కూడా వాళ్ళు ముందు రోజే వచ్చారంట. పోయి వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టడం, ఇల్లంతా బాగలేదన్నమాట. ఇక్కడ ఉంటే ఇల్లు బాగుండేది, వాళ్ళు ఏంటంటే అక్కడ ఉండడం వల్ల ఇల్లు మళ్ళీ వచ్చి వాళ్ళు క్లీన్ చేసుకొని ఉండడానికి కొంచెం టైం పట్టింది అనమాట. అందుకనేసి మేము పోషం పండుగ రోజు అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మా నాన్న మా అమ్మ పసుపు అంతా పూసాడు. తర్వాత మేమైతే దిగామన్నమాట, నేను, పాప, బాబు. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని ఫొటోస్ వేరైతే సపరేట్గా దిగుతున్నారు. ఈ క్లిప్ మళ్ళీ వచ్చినట్టుంది, ఇలా యాడ్ అయినట్టుంది. కానీ ఉన్నంతసేపు పిల్లలతో పెద్దలతో అందరం హ్యాపీగా అనిపించింది. చిన్నప్పుడు ఫ్రెండ్స్, నేను చిన్నప్పుడు చూసిన వాళ్ళ ఫ్రెండ్స్, మా చెల్లి కూడా టెన్త్ వరకు ఇక్కడే చదివింది అనమాట. అంటే నా పెళ్ళైనాక ఒక త్రీ ఫోర్ మంత్స్కి అమ్మ వాళ్ళు హైదరాబాద్ రావడం వల్ల చెల్లిని తీసుకురాలేదు, వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర వదిలేశారనమాట. ఈ వీడియో ఇంతవరకే షూట్ చేశానండి. నచ్చితే.